ఇప్పటివరకు అయితే కొంచెం జస్ట్ నార్మల్గానే ఉంది.
ఓకే.
జస్ట్ ఇప్పుడే కొత్త వాళ్ళు వచ్చారు కదా, కొంచెం చాలా హాట్ హాట్గా ఉంది.
సో ఇప్పుడు సోనియా ఎలిమినేట్ అయిపోయింది కదా, సోనియాని యష్మి రీప్లేస్ చేస్తుంది అంటున్నారు, సో ఏం చెప్తావు?
సోనియాని యస్మిన్ అంటే కొంచెం రీప్లేస్ చేస్తుంది. ఎందుకంటే ఆమె కూడా ఏదో టిట్ ఫర్ టాట్లా ఆడుతుంది. మొన్న పాపం మణికంఠ ఆడినప్పుడు కూడా ఖచ్చితంగా నువ్వు ఎలా నామినేషన్స్లో ఉంటావో నేను ఖచ్చితంగా నామినేషన్లో ఉండాలన్నట్టే చేసింది.
ఓకే, ఇప్పుడు చూసుకుంటే మణికంఠ ఉన్నాడు కదా, స్టార్టింగ్లో కొంచెం సింపతి గేమ్ ఆడారు అంటున్నారు, సో ఇప్పుడు కూడా అట్లానే ఉన్నాడంటావా, ఏమన్నా చేంజ్ అయ్యాడా?
సింపతి గేమ్ అంటే అతను ఎట్లా ఉన్నాడో అలా ఉన్నాడంటే నార్మల్గా చూసే వాళ్ళకి సింపతి గేమ్లా అనిపిస్తుంది, కానీ అతను ఎట్లా బయట ఎట్లా ఉంటాడో సేమ్ లోపల కూడా అట్లానే ఆడుతున్నాడు.
ఓకే, ఇప్పుడు ఆదిత్య ఓం ఎలిమినేషన్ ఎలా చూడొచ్చు బ్రదర్? అంటే ఇప్పుడు బిగ్ బాసే కావాలని పంపించాడంటారా? లేదా తన గేమింగ్ లేదని?
బిగ్ బాసే కావాలంటే కొంచెం అతను జస్ట్ ఏదో ఆడాలి అన్నట్టు ఆడుతున్నాడు. చూసే వాళ్ళకు కూడా అంత అసలు ఈయన కెమెరా ముందు కనిపించేటట్టు అట్లా ఏం లేడు. ఏదో కొంచెం యావరేజ్గా ఆడుతున్నాడు అంతే. అంతగా చూడాలి ఇతను ఆడుతున్నాడు, ఇతను కొంచెం ఓటేయాలన్నట్టు అయితే గేమ్ ఏం లేదు.
ఓకే, ఇప్పుడు వచ్చిన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తోటి బిగ్ బాస్కి ఏమన్నా హైప్ వచ్చిందంటారా?
చాలా అయిపోతుంది, మామూలుగా లేదు. జస్ట్ నేను ఇందాకే లైవ్లో కూడా చూసొచ్చా. గౌతమ్ ఫస్ట్ నామినేషన్ గౌతమ్ వేశాడు బాగా గట్టిగా. అంటే మణికంఠతో వాళ్ళందరూ అంటే ఒక వన్ సైడ్ అయిపోయారు, మణికంఠ మీద పడిపోతున్నారు మొత్తం ఉన్న కంటెస్టెంట్స్ మొత్తం. సో ఇప్పుడు అతను వచ్చి ఎక్స్ప్లెయిన్ చేశాడు, సో ఒక్కడి మీదే ఇలా ఎమోషన్స్తో ఆడుకోవడం అనేది కరెక్ట్ కాదు. సో ఒక పర్సన్ ఎట్లా అయితే ఉంటాడో అతను అలానే చూడండి, వాళ్ళ ఎమోషన్స్తో ఆడుకునేటట్టు అయితే అట్లా చూడొద్దు, దానివల్ల మీరే నెగిటివ్ అయిపోతారని చెప్తాను.
ఓకే బ్రదర్, అయితే ఇప్పుడు వరకు అయితే నబీలు అట్లానే విష్ణుప్రియ కప్పు కొట్టచ్చు అనుకున్నారు, అలానే ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇచ్చిన తర్వాత ఏమన్నా ఒపీనియన్స్ చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
ఖచ్చితంగా చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే గౌతమ్ కృష్ణ వచ్చాడు, ఇంకా సమ్ పర్సన్స్ కూడా వచ్చారు కదా. సో ఖచ్చితంగా వీళ్ళు ఇప్పుడు ఆడేదాన్ని బట్టి వాళ్ళని రీప్లేస్ చేయొచ్చు, వాళ్ళకి ఓటర్స్ పెరగచ్చు, వాళ్ళ పాజిటివ్నెస్ కూడా పెరగచ్చు ఖచ్చితంగా.
ఓకే,
కొత్త వాళ్ళు వచ్చాక ఫన్ ఎట్లా అనిపిస్తుంది మీకు హౌస్లో?
ఇప్పుడైతే బాగుంది, ఎందుకంటే వాళ్ళందరూ ఎంటర్టైనర్స్ వచ్చారు. సో మంచిగా ఉంది ఇప్పుడైతే.
అంటే ఎంత ఇంట్లో
అంటే గత వాళ్ళతో ఎంటర్టైన్మెంట్ లేదని వీళ్ళని పెట్టినట్టు ఇంట్లో.
గత వాళ్ళతో అయితే అసలు చూడడానికే అస్సలు చిరాకు వచ్చింది, చెడ్డ చిరాకు వచ్చింది అసలు.
అంత హైప్ రాలేదని.
కామెడీ చేసే వాళ్ళు లేరు, ఏం లేరు, ఒకటే పెట్టుకుంటారు ఆ మణికంఠతో ఆడుకోవడం అంతే. ఆ మణికంఠతో ఆడుకోవడం తప్ప మిగతా వీళ్ళు చేసేది ఏం లేదు.
ఓకే, నాగార్జున గారు హోస్టింగ్ ఎట్లుంది బ్రదర్, కరెక్ట్గా ఇస్తున్నారా?
నాగార్జున గారు ఎప్పుడు తోపే, ఆయన ఎప్పుడు సూపర్గానే ఇస్తారు.
ఓకే,
కరెక్ట్గా ఎక్కడ ఎట్లా మాట్లాడాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో అనేది పర్ఫెక్ట్గా చెప్తారు.
ఇప్పుడు ముక్కు అవినాష్ ఎలా అనిపించింది, ఎంట్రీ ఎట్లా అనిపించింది?
కామెడీ ఎట్లా ఉంది ఇంట్లో?
ఆయన ఎలాగో <chuckles> జబర్దస్త్ పర్సనే కాబట్టి కామెడీ అనేది చాలా బాగుంటది.
ఈసారి మరి అశ్వత్థామ విన్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా బిగ్ బాస్ 8 9 8లో?
జస్ట్ నేను ఇందాకే లైవ్లో కూడా చూశాను. బాగానే చెప్తున్నారు. అంటే వాళ్ళ మంచిగానే చెప్తున్నారు. వాళ్ళ పాజిటివ్స్ ఏంటో వీక్నెస్ ఏంటో వాళ్ళు చెప్తున్నారు. కానీ హౌస్లో వాళ్ళు మేమే బాగా ఆడాం, మీరు జస్ట్ ఒక గంట వీడియో చూసి వచ్చి చెప్తే ఎట్లా ఉంటుంది అన్నట్టు మాట్లాడుతున్నారు.
సో కొత్త వాళ్ళు వచ్చాక పాత వాళ్ళు ఇన్నర్ ఫీలింగ్ ఏమై ఉంటుంది?
కొంచెం <chuckles>
బాగా నెక్స్ట్
బాగానే ఎక్స్ట్రా
కొంచెం ఏడుపు కూడా మామూలు కాదు.
ఏటి మొహం పెట్టారంటావు?
నైనికా ఎలిమినేషన్ ఎలా అనిపించింది అన్న మరి?
ఫేరా అండ్ ఫేరా?
ఫేరా అన్ఫేరా?
ఫెయిరా అంటే ఆమె ఆడే గేమ్ ప్లే బట్టే నామినేషన్ అనేది చేశారు.
అంటే డ్యాన్స్ పరంగా నైనికా బాగా అంటే వేసిందా లేకపోతే డ్యాన్స్, లేకపోతే విష్ణుప్రియ వేసిందా డ్యాన్స్?
సరే డ్యాన్స్ చేయలేదు బిగ్ బాస్ హౌస్లో అందుకే పోయింది అంటున్నారు, మీరేమంటారు?
డాన్స్ అనేది అంటే అక్కడ జరిగే కాంపిటీషన్ బట్టి ఉంటుంది. ఇప్పుడు ఏమన్నా చేస్తే కనుక ఇంకా బిగ్ బాస్ చూపించే దాన్ని బట్టి కూడా ఉంటుంది డాన్స్ అనేది. సో వాళ్ళు చూపించవచ్చు, చూపించకపోవచ్చు. కానీ ఏదైనా గేమ్ ప్లే బట్టే ఉంటుంది కదా.
మొత్తానికి ఇప్పుడు లోపల ఉన్న వాళ్ళకి అలానే కొత్తగా వచ్చిన వాళ్ళకి దెబ్బ దెబ్బ అయింది అంటావా?
మామూలు దెబ్బ దెబ్బ కాదు, ఆల్రెడీ దెబ్బ దెబ్బ అవుతుంది ఇప్పుడు. నిన్న ఆల్రెడీ అయ్యే ఉంటుంది. ఇప్పుడు మనకు కూడా నైట్ దెబ్బ దెబ్బ గట్టిగా చూపిస్తారు.
ఓకే, హరితేజని చూసుకుంటే ఇప్పుడు హరితేజ ఫస్ట్ సీజన్లో వచ్చి చాలా మంచిగా ఆడింది అంటున్నారు. సో ఈ సీజన్లో ఏమైనా కప్పు కొట్టే ఛాన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఆమె నుంచి?
ఆమె నుంచి అంటే ఇప్పుడు జస్ట్ ఇప్పుడు మనం ఇంకా చూడలేదు కాబట్టి, జస్ట్ ఈ రోజు వచ్చారు కాబట్టి అందరూ కామెడీగా కనబడుతున్నారు. జస్ట్ కామెడీ కామెడీ చేసుకుంటా ఉన్నారు.
మరి ఈసారి గంగవ్వ మొత్తం ఎపిసోడ్ అదే సీజన్ అయ్యేదాకా ఉంటుందా లేదా మధ్యలో మళ్ళీ వెళ్ళిపోయిందా?
లాస్ట్ టైం మధ్యలో పంపించారు కదా.
గంగవ్వ అంటే ఆమె కొంచెం అంటే చూసుకోవాలి కరెక్ట్గా, ఆమె ఆడుద్దా లేదా అనేది చెప్పలేము.
ఓకే
సో గేమ్ ప్లే బట్టే ఉంటుంది.
అంటే కామెడీ చేసే వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు, మరి వచ్చిన వాళ్ళని మళ్ళీ తీసుకోవడంలో ఏమంటారు? మరి కామెడీ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా ఇండస్ట్రీలో.
అదే చెప్తున్నా, లాస్ట్ టైం ఇప్పుడు మొన్నటి వరకు ఎంటర్టైన్మెంట్ అసలు ఏం లేదు, చూడడానికి చిరాకు వచ్చింది బిగ్ బాస్.
ఓకే, ఫైనల్గా కప్పు ఎవరు కొట్టచ్చు అనుకుంటున్నారు?
కప్ అంటే ఇంకా డిసైడ్ చేయలేం భయ్యా, ఇప్పుడే కదా జస్ట్ వాళ్ళు వచ్చారు.